హలో అండి, welcome back to my channel. రీసెంట్గా మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదా. అంతకుముందు మాకు ఫార్టీ టూ ఇంచెస్ TV ఉండేది. సో దాన్ని తీసేసాం, ఈ ప్యానల్కి సరిపోదని. సో కొత్త టీవీ వచ్చింది, చూద్దాం. అయితే బుక్ చేసిన నెక్స్ట్ డే వచ్చింది, ఆ రోజు రాలేదు. నెక్స్ట్ డే వస్తే మేము ఆ బాక్స్ అలాగే పెట్టామన్నమాట. మళ్ళీ ఇంకో నెక్స్ట్ డేకి వీళ్ళు వచ్చారనమాట సెట్ చేయటానికి. వెంట వెంటనే అవ్వలేదు. మేము కూడా షిఫ్ట్ అయిన వెంటనే ఒక టెన్ డేస్ పట్టింది ఈ టీవీ రావటానికి.
ఇట్లా పక్క పెడదాం, పడుకోబెట్టి
ఆరా.
ఒక్క నిమిషం ఆగు, ఆగురా.
టట్టడై బయటకు వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది, బయటకు వచ్చింది.
సరే,
ఇది ఎన్ని ఎన్ని ఇంచెస్ ఒకవేళ మీకు తెలిస్తే కమెంట్ చేయండి.
ఇది తీసుకో. తర్వాత కొంచెం కింద తీసుకో.
ఎన్ని ఇంచెస్ ఉండొచ్చు ఇది? నాకైతే ఆ లెక్కలు తెలియదండి. ఎన్ని ఇంచెస్ ఉంటుందో మీరు కమెంట్ బాక్స్లో వేయండి, చెప్పండి కమెంట్ బాక్స్లో.
ఇది ఇట్లా ఇది పడుకోబెట్టాడు.
సెట్ చేస్తున్నారు. అదేంటో కానండి, కొత్త ఇల్లు అనేసరికి అన్ని కొత్త వస్తువులు ఉంటే బాగుంటుంది అని అనుకుంటాం కదా. అంటే అంతకుముందున్న ఇంట్లో ఉన్న వస్తువులు బాగానే ఉన్నాయి, కాకపోతే అవి మళ్ళీ ఇక్కడికి తీసుకొచ్చి పెడితే సేమ్ అదే ఫీలింగ్ అనమాట. పాతింట్లో ఉన్నట్టే అదే వాతావరణం లాగా అట్లాగే అనిపిస్తుంది. కానీ కొత్త ఇంట్లో ఎంతైనా కొత్త వస్తువులు వస్తే అదొక ఫీలింగే డిఫరెంట్ కదండి. కొత్త ఇంట్లో కొత్త వస్తువులుంటే అన్నీ మనకి కొత్త కొత్తలాగా అనిపిస్తుంది, కొత్తగా. మనకు కూడా ఒక కొత్త ఇంట్లో ఉన్నాము, కొత్త వాతావరణము, కొత్త ఏరియాకి వచ్చాము, కొత్త అట్మాస్ఫియరు అన్నీ మనకి కొత్తగా కనిపిస్తాయి. సేమ్ అవే తీసుకొచ్చి పెట్టుకున్నాం అనుకోండి, అక్కడ ఎలా ఉందో సేమ్ అదే అట్లాగే అనిపిస్తుంది. ఏదైనా సరే ఆ ఇంట్లో ఉన్నట్టే అనిపిస్తుంది. ఆ కొత్తిల్లు సొంతిల్లు అలా మనకేమనిపించదు.
ఎంబీబీఎస్ ఫోర్ అంటే స్పీడ్ ఉండదు టెన్ ఎంబీపీఎస్ పైన ఉండాలి.
నాకు అర్థమైంది. పాత ఏమంటారు, బొలెరో పాతది తీసుకుని వెళ్ళిపోయింది అంటారు.
అదే కదా ఎంబీబీఎస్. అయితే ఓకే.
కొంచెం లొకేషన్ ఓకే.
ఇంతవరకు కొంచెం
అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు, ప్యానల్కి సెంటర్ వస్తే బాగుంటుంది అని చూస్తున్నారనమాట.
మేమింకా ఇల్లు సర్దలేదు. సామానం అన్నీ కరెక్ట్ అయిన ప్లేసుల్లో ఇంకా పెట్టలేదండి. కాకపోతే ఒక్కొక్క వస్తువు వచ్- వస్తుంది. సో ఎట్లయినా టైం పడుతుంది కదండి, టైం టేకింగ్ అనమాట. ఏది ఎక్కడ పెట్టాలో రఫ్గా అయితే అన్నీ పెట్టేశాము. తర్వాత మళ్ళీ రీఅరేంజ్మెంట్ చేయాలి.
ఇది సెంటర్ అవుతుంది, మీకు ఇక్కడ వస్తుంది ఈ పార్ట్.
ఇంత టీవీ తీసుకోవాలని మా హస్బెండ్కి కల అనమాట. సో ఆ కలే ఇప్పుడు నెరవేరుతుంది. తనకిష్టం అనమాట అంత పెద్ద టీవీ తీసుకోవాలి. నాకంత పెద్దగా ఇంట్రెస్ట్ ఏమి ఉండదండి. నేను అసలు తీరిగ్గా కూర్చొని టీవీ చూడటమే తక్కువ. అంత ఇంట్రెస్ట్ ఏముండదు. ఏదో చిన్నదా పెద్దదా ఇన్ని ఇంచెసా అలాంటిది ఏమీ నాకు ఉండదు. టీవీ అలా పైకి లేపేసరికి బ్లాక్ కదండి మొత్తం, దానిలో మేము కనిపిస్తున్నాం. అంటే నేను వీడియో తీస్తున్నాను, పక్కన భరత్ ఉన్నాడు, మేము వీడియో తీస్తున్నాం. ఆ టీవీలో కూడా మేము కనిపిస్తున్నాం. బ్లాక్ అవ్వటం మూలాన మేము కనిపిస్తున్నాం. సో అక్కడ నిలబడి ఉన్నది మేమిద్దరం అనమాట, భరత్ నేను. నేనేమో వీడియో తీస్తున్నా. ఫ్యాన్ అనమాట. ఫ్యాన్ సౌండ్కి మనకు అలా వినిపిస్తుంది సౌండ్, అది ఫ్యాన్ వల్ల ఆ సౌండ్. సో ఫైనల్గా సెట్ అయిపోయింది, సెట్ చేశారు. నెక్స్ట్ ఇంకా స్టార్టింగ్ ఏదో ఉంటుంది కదండి, అదే నాకు పెద్దగా తెలీదు. ఇవన్నీ సెట్ చేస్తున్నారు. ఫైనల్గా టీవీ అయితే సెట్ అయిపోయింది. సో నేను అది చెప్పాను కదా, ఇది ఎన్ని ఇంచెస్ ఉండొచ్చు చెప్పండి మీరు, మీకు ఒకవేళ తెలిస్తే. అంటే దీని గురించి చాలామందికి ఉంటుంది ఐడియా, నాకు తెలియకపోవచ్చు, కానీ వీడియో చూసే వాళ్ళకి మీకు చాలామందికి తెలుస్తుంది. ఎన్ని ఇంచెస్ ఉండొచ్చు కమెంట్ చేయండి. సో ఈ కొత్త ఇంట్లో టీవీ అయితే వచ్చేసింది, కొత్త పీస్ అన్నమాట. ఇల్లు సర్దటం మాత్రం అవ్వటం లేదండి.
ఎలాంటిదైనా సరే టైడ్ తీసుకోండి. దీని డబుల్ పవర్ తొలగిస్తుంది మరకలను, అన్ని నీళ్ళను కూడా చేస్తుంది.